ఎస్ నమస్తే అండి, welcome to Suresh Hindi Academy. మరి మనం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క మెరిట్ లిస్ట్ అనేటటువంటిది రానే వచ్చింది. మనం చెప్పినట్టుగా ఎగ్జాక్ట్గా మన సమయాన్ని అనుసరించి నిన్న రాత్రి పదిన్నర సమయంలో మరి ఈ యొక్క మెరిట్ లిస్ట్ అనేటటువంటి దాన్ని విడుదల చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా మన సురేష్ హిందీ అకాడమీకి నాలుగు జిల్లాల డిస్టిక్ ఫస్ట్లు రావడం జరిగిందండి. ఈస్ట్ గోదావరి, ప్రకాశం, కడ కడప మరియు నెల్లూరు, ఈ నాలుగు జిల్లాల డిస్టిక్ ఫస్ట్లో మన సంస్థని కైవసం చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మొదటగా చిక్కం లక్ష్మీ మేడం గారు, వీరు గత సమ్మర్ హాలిడేస్లో కూడా సో మరి మన ఆఫ్లైన్ కోచింగ్కి వచ్చి ఉన్నారు, ఆన్లైన్లో మొదటి నుండి ఉన్నారు. వీరు తెలంగాణ యొక్క డిఎస్సిలో కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది, తెలంగాణ గురుకులకు కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది మన సంస్థ తరపున. మరి ఎయిటీ ఫోర్ పాయింట్ నైన్ ఫోర్తో ఈస్ట్ గోదావరి డిస్టిక్ ఫస్ట్గా నిలవడం జరిగింది. మరి మేడం గారికి మనస్ఫూర్తిగా శుభాభి ఆ శుభాకాంక్షలను తెలియజేసుకుంటూ ఉన్నారు. చిక్కం లక్ష్మీ మేడం గారు మరి సురేష్ హిందీ అకాడమీ తరపున eighty four point nine four స్కోర్తో, మరి ఇది హాల్ టికెట్ నెంబర్ అండి, M D S C zero one six four zero three one అనేటటువంటి పేరుతో ఉంటుంది. ఇక వీరి తర్వాత నెక్స్ట్ ర్యాంకర్ ఎవరంటే సయ్యద్ షబ్నాజ్ గారండి. సయ్యద్ షబ్నాజ్ గారు మరి వీరు నెల్లూరు జిల్లా నుండి నెల్లూరు జిల్లా నుండి డిస్టిక్ ఫస్ట్గా నిలవడం జరిగింది. వీరు కూడా ఆఫ్లైన్కి వచ్చినటువంటి సో ఈ సమ్మర్ హాలిడేస్లో వచ్చి ఈ యొక్క క్లాసుల్ని సద్వినియోగం చేసుకున్నటువంటి స్టూడెంటేనండి. మరి వీరి score eighty four point six five eighty four point six ఫైవ్తో మరి నెల్లూరు జిల్లా డిస్టిక్ ఫస్ట్గా నిలవడం జరిగిందండి. వీరి హాల్ టికెట్ నెంబర్ కూడా M D S C double zero four eight two one seven అనేటటువంటి నెంబర్తో ఉంటుంది. మరి వీరి తర్వాత నెక్స్ట్ కడప జిల్లా డిస్టిక్ ఫస్ట్ అండి. మరి కడప జిల్లా డిస్టిక్ ఫస్ట్గా నిలిచినటువంటిది మరి ఈ యొక్క ఎయిటీ ఓకే వీరి తర్వాత నెక్స్ట్ నాగరాజు గారండి. నాగరాజు గారు ప్రకాశం జిల్లా నుండి ప్రకాశం జిల్లా నుండి చలువాడి వి నాగరాజు గారు. సో మరి వీరు ప్రకాశం జిల్లా నుండి డిస్టిక్ ఫస్ట్గా నిలవడం జరిగింది. మరి చలువాడి నాగరాజు గారు ప్రకాశం జిల్లా డిస్టిక్ ఫస్ట్, వీరి score eighty two point one seven అండి, eighty two point one seven అండి. మరి వీరి hall ticket number M D S C double zero four five one four one two అండి. ఇక చివరగా కడప జిల్లా డిస్టిక్ ఫస్ట్గా నిలిచినటువంటి చిమ్మని ఉమా అండి. Chimmani Uma M D S C zero one six eight one eight one Chimmani Uma గారండి. మరి వీరు ఎయిటీ వన్ పాయింట్ త్రీ సిక్స్తో కడప జిల్లా డిస్టిక్ ఫస్ట్గా నిలవడం జరిగిందండి. సో మరి ఈ నలుగురికి కూడా మన సంస్థ తరపున శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాము. వీరు మరిన్ని విజయాలు సాధించాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. మరి ఇప్పటి వరకు నాకు చూచాయిగా తెలిసినటువంటి సమాచారాన్ని అనుసరించి ఒక ఎనభై నుండి ఎనభై ఐదు ఎనభై నుండి ఎనభై ఐదు మంది మన Suresh Hindi academy online students కావచ్చు, ఆఫ్లైన్ వాళ్ళు ఆఫ్లైన్ వాళ్ళే ఎక్కువగా ఉన్నారండి. దాదాపుగా సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ సిక్స్టీ ఫైవ్ ఎగ్జాక్ట్గా సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ ఆఫ్లైన్ వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంత సమాచారం తెలియాలి. ఇప్పుడిప్పుడే అంతా కూడా మ్యాటర్ గ్యాదర్ చేస్తూ ఉన్నాము, సమాచారాన్ని స్కోర్ కార్డులను గ్యాదర్ చేస్తూ ఉన్నాము. మరి సో ఈ యొక్క ఫైనల్ లిస్ట్ అనేటటువంటిది, సెలక్షన్ లిస్ట్ అనేటటువంటిది వచ్చిన తర్వాత జాబ్ వచ్చినటువంటి వారందరి యొక్క హాల్ టికెట్లు ఫోటోలతో సహా ఒక మంచి ఒక మంచి అద్భుతమైనటువంటి పాంప్లెట్ రూపంలో మీ అందరికీ డిస్ప్లే చేసి మరి చూపించడం జరుగుతుంది. తద్వారా మీరు కూడా మోటివేట్ అయ్యి సో నెక్స్ట్ ప్రతి ఏటా డిఎస్సి అంటూ ఉన్నారు కాబట్టి కొంత చదువుకునేటటువంటి అవకాశం కలుగుతుంది. మరి ఇది ఈరోజు ఉన్నటువంటి సమాచారం. మరి వీరందరూ కూడా మరి ఎవరైతే మెరిట్ లిస్ట్లో అగ్రభాగంలో ఉన్నారో వారందరూ వచ్చే అవకాశం ఉన్నటువంటి వారందరూ కూడా ఈరోజు సాయంకాలానికల్లా మనకి ఈ యొక్క ఏది అంటే కనుక మరి పిలుపు పత్రికలు అంటే కనుక మనకి సంబంధించిన కాల్ లెటర్స్ అండి. సో ఇంటిమేషన్ లెటర్స్ అనేటటువంటివి వెబ్సైట్లో ఉంచుతారు. ఈరోజు సాయంకాలానికల్లా అందరూ ఆ ఇంటిమేషన్ లెటర్స్ని తీసుకొని అందులో ఏ ప్రాంతంలో ఏ తేదీన అయితే వెరిఫికేషన్కి వెళ్ళాలో అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళడానికంటే ముందుగానే మన సర్టిఫికేట్లు అన్నీ కూడా అప్లోడ్ చేయాలి వెబ్సైట్లో. అప్లోడ్ చేసిన తర్వాత మూడు సెట్ల జిరాక్స్లు మరియు ఐదు పాస్పోర్ట్ సైజుల ఫోటోలు తీసుకొని వెళ్ళాలి. ఈ మూడు సెట్ల జిరాక్స్ల పైన గెజిటెడ్ సిగ్నేచర్ విత్ సీల్తో సహా ఉండాల్సి ఉంటుందండి. సో వీటన్నింటినీ జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా మరి కట్ ఆఫ్ మార్కులు ఎంతవరకు ఉండవచ్చు, ఏ కేటగిరీలో ఎంతవరకు కట్ అయ్యే చివరి అవకాశం ఉంది, ఇలాంటి వివరాలన్నీ రాబోయే రోజుల్లో తెలియజేస్తాను. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా నేను ఎవరిని ఆశ పెట్టలేను, ఎవరిని నిరాశపరచలేను. ఎందుకంటే నాకు తెలిస్తే చెప్పగలుగుతాను, కానీ తెలియనప్పుడు మీకు వస్తుంది మీకు రాదు అని నేను నిర్ధారించలేనండి. సో కాబట్టి ఏదైనా తెలిసినప్పుడే చెప్పాలి, తెలియనప్పుడు నోరు మూసుకొని ఉండాలి అన్నటువంటిది నా అభిప్రాయము. ఎందుకంటే పదే పదే నాకు వస్తుందా నాకు వస్తుందా అంటే తెలిసినప్పుడు మాత్రమే చెప్పగలుగుతానండి. ప్రతి జిల్లాలో కూడా మరి ఓపెన్ పోస్టులు ఎన్నైతే ఉన్నాయో ఆ ర్యాంక్ వరకు ఉన్నట్లయితే వస్తుంది. ఓపెన్ పోస్టుల తర్వాత వాళ్ళ కేటగిరీలో ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో ఆ ర్యాంక్ వరకు ఉన్నట్లయితే అప్పుడు కూడా వస్తుంది. ఇక మిగతావన్నీ horizontal reservation, local non local పైన డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించినటువంటి చాలా నియమ నిబంధనలు ఉంటాయి. వాటిని అనుసరించే నియమించడం జరుగుతుంది. కాబట్టి ఆ వివరాలన్నీ తెలిస్తేనే మీకు ఒక్కొక్కటిగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు నేను ఎవరినీ కూడా మరి అత్యాశపరచలేను మరియు నిరాశపరచలేనండి. సో కాబట్టి దీన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తారని చెప్పేసి, అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. అందుకే సో ఏదైనా హైయెస్ట్ స్కోర్ ఉంటే ఏదైనా తేల్చి చెప్పొచ్చండి, లేనప్పుడు మాత్రం నేను కూడా ఏం చేయలేను. సో బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళు కొంత వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే చాలామంది ఈ యొక్క టీజీటీలకు పీజీటీలకు వెళ్ళిపోతారు. ఇంకా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఆప్షన్ను బట్టి రకరకాల మేనేజ్మెంట్ స్కూళ్ళల్లోకి వెళ్ళిపోతారు. తద్వారా వెనక ఉన్నటువంటి వాళ్ళకు చాలా వరకు అవకాశాలు లభిస్తాయి.
ఇంకా కూడా మరి ఇంకా అవకాశాలు ఏమేమి ఉన్నాయంటే హారిజెంటల్ రిజర్వేషన్స్ ప్రకారంగా సో ఆ ఆ సందర్భంలో కూడా చాలామందికి ఒక ముందుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి, ఆషామాషిగా చెప్పేటటువంటిది కాదు. సో అందుకే ఈ నియమ నిబంధనలు వస్తుంది రాదు అన్న దాని గురించి మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో చెప్పలేనండి. సో నాకు కంపల్సరీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు మాత్రమే నేను వీడియో చేసి పెడతాను, దీన్ని అర్థం చేసుకోండి. Thank you very much.